జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్. జై సాండ్రా, జై సాండ్రా. నశించాలి కాంగ్రెస్ రైతు వ్యతిరేక విధానాలు, కాంగ్రెస్ రైతు వ్యతిరేక విధానాలు, కాంగ్రెస్ రైతు స్వత్వం, రేవంత్ నరేష్ స్వత్వం, రేవంత్ నరేష్ స్వత్వం.
నశించాలి.
కేసీఆర్, జై కేసీఆర్.
లగచర్ల బాధితులకు వెంటనే, లగచర్ల బాధితులకు వెంటనే, రైతులు తీసుకున్న భూమిని వెంటనే, రైతుల దగ్గర తీసుకున్న భూమిని వెంటనే, గిరిజన రైతుల దగ్గర తీసుకున్న భూమిని వెంటనే.
అందరికీ నమస్తే. లగచర్ల బాధితులకి వెంటనే, లగచర్ల బాధితులకి వెంటనే, లగచర్ల రైతులకి వెంటనే, లగచర్ల రైతులకి వెంటనే. జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, చంద్ర గారి నాయకత్వం.
రాజ్యాంగ నిర్మాత భారత్ రత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి విషయం, తెలంగాణ రాష్ట్రంలో రైతన్నలపై జరుగుతున్న అరాచకాలను అణిసివేతనం నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అరాచకాల నుంచి లగచర్ల రైతన్నలను కాపాడాలని విజ్ఞప్తి. భారత రాజ్యాంగంపై రాజ్యాంగంపై ప్రయాణి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అడుగడుగున రాజ్యాంగాన్ని కాలరాస్తూ అన్నిటికంటే ముఖ్యమంత్రిగా దళిత గిరిజన ఈ రాజ్యాంగ వ్యతిరేక చర్యల వల్ల అణిచివేతకు గురవుతున్న పేద దళిత గిరిజన రైతులు తరతరాలుగా సాగు చేస్తున్నటువంటి భూములను బలవంతంగా లాక్కొని వారిని రోడ్డున పడవేస్తే కుట్ర చేస్తున్న ఈ కాంగ్రెస్ సర్కారు రాజ్యాంగ వ్యతిరేకంగా అడుగడుగున వ్యవహరిస్తున్న ఈ ప్రభుత్వానికి బుద్ధి రావాలని, మీరు బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాము. స్వయంగా ముఖ్యమంత్రి నియోజకవర్గమైన కొడంగల్ లగచర్లలో పేద రైత రైతన్నలను భూములను బలవంతంగా లాక్కునేందుకు ఈ ప్రభుత్వం కుట్ర చేస్తుంది. ఓసారి ఫార్మసీ విలేజ్ అని, మరొకసారి ఇండస్ట్రియల్ కారిడార్ అని మాయమాటలు చెప్పి ఏదోలాగా రైతన్నలను భూములను లాక్కొని అదానికి తన అల్లుడికి అప్పచెప్పాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుట్ర చేస్తున్నారు. తమ భూములను ఇవ్వమని, తమ జీవనాధారాన్ని లాక్కోవద్దని ప్రభుత్వం ప్రభుత్వానికి పది నెలలుగా విజ్ఞప్తి చేసినా పట్టించుకోకుండా నిరంకుశంగా పాశవికంగా పేద రైతన్నలపై ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను మీ దృష్టికి తీసుకొస్తున్నాము. కొడంగల్ నియోజకవర్గము తన జాగిరిగా భావి భావిస్తూ తన సోదరులతో పేద పొడుగు బలహీన దళిత గిరిజనుల రైతులైన రైతులపై చేస్తున్న అరాచకాలను అణిచివేత అణిచివేతను ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి ఆదేశం మేరకు పోలీసులు చేసిన థర్డ్ డిగ్రీ టార్చర్ను మీ దృష్టికి తెస్తున్నాము. అక్రమ కేసులు పెట్టి రైతన్నలను జైల్లో పెట్టి రైతుల చేతులకు బేడీలు వేసి రాజ్యాంగ వ్యతిరేక చర్యలను పోలీసులు అణిచివేతను వేధి వేధింపుల నుండి వారిని కాపాడాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాము. ఇట్లు తల్లాడ బీఆర్ఎస్ మండల కమిటీ తల్లాడ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, చంద్ర గారి నాయకత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం నిరంకుశ పాలన, కాంగ్రెస్ నిరంకుశ పాలన, కాంగ్రెస్ అణిచివేతనే, కాంగ్రెస్ అణిచివేతనే. కేసీఆర్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారు నిరంకుశ పాలన, రేవంత్ రెడ్డి గారు నిరంకుశ పాలన.
జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై సండ్రా.